Hi friends, Samsung S24 Ultra అండి ఈ మొబైల్. ఇది యాక్చువల్ మా బ్రదర్ అనమాట. చూసారా, దాని మీద రేవంత్ పెన్సిల్తో అలా స్క్రీన్ మీద రాసుకోవచ్చు. 9:49 టైంకి నేను ఇది అంతా క్యాప్చర్ చేశాను కొన్ని వీడియోస్. యాక్చువల్గా వాడి మొబైల్ రిటర్న్ ఇచ్చేస్తున్నాడు అనమాట, ఓల్డ్ మొబైల్. అది ఓల్డ్ మొబైల్ అయితే 6,000 ఇస్తామని చెప్పన్నారు. అది యాక్చువల్గా అప్పుడు కాస్ట్ వచ్చి 32,000, ఎందుకో 36,000కి పర్చేస్ చేశాడు. ఇంకా తెలిసిందే కదా, ఒక 2 years వాడారండి ఆ ఓల్డ్ మొబైల్. ఇప్పుడు రీప్లేస్ చేస్తున్నాం అనమాట. ఇంకా వాడి ఐటెం వెతుకుతున్నారు. అయితే కనుక వాళ్ళు చెకింగ్ అంతా చేస్తారు కదా, IMI number and battery ఎలా ఉంది అవన్నీ చెక్ చేయగా వాడికి 1400 లాస్ అయిందండి. అంటే 6,000 ఇస్తామని చెప్పి తీరా 4,800 ఎంతో ఇచ్చారు. I think amount కరెక్ట్గా గుర్తులేదు. ఇంకా సిమ్స్ అవన్నీ రిమూవ్ చేసేస్తున్నాం. మెయిన్గా ఒక మిస్టేక్ జరిగిందండి. సాఫ్ట్వేర్ వాళ్ళకి చాలామందికి మొబైల్లో కనెక్ట్ అయ్యే ఇది వచ్చింది కదా ఇప్పుడు, అంటే టీమ్సే కానీ ఏదైనా సరే. ఇదిగోండి, ఇంక ఇది ఓపెన్ చేస్తున్నాడు, అదంతా ఓకే. నేను మెయిన్ ఇంపార్టెంట్ చెప్పాలనుకుంటున్నాను. అయితే టీమ్స్ అవన్నీ చేస్తారు కదండి. అయితే మనం మొబైల్ రీప్లేస్ చేసే అంటే ఇచ్చేసేటప్పుడు మనం ఏం చేస్తాం, అంతా తీసేస్తాము. అంటే ఏమంటారు, దానిలో ఉన్న స్టోరేజ్ అంతా డిలీట్ చేసి మళ్ళీ అంత ఫార్మేట్ చేసి ఇస్తామన్నమాట కదా. అయితే కనుక సాఫ్ట్వేర్ వాళ్ళు ఏదైతే ఒక అప్లికేషన్ ఉంటుంది కదా, అథెంటికేషన్ సంథింగ్ టీమ్స్ మైక్రోసాఫ్ట్ది, అది కూడా డిలీట్ చేసి ఇవ్వాలండి. లేదంటే మీ సెక్యూర్ నెంబర్ ఉంటుంది కదా, ఇంకో ఫోన్కి లాగిన్ అవ్వదు. అది మళ్ళీ చాలా పెద్ద తతంగం. అంటే మళ్ళీ మీరు క్లయింట్స్కి కాల్ చేసుకొని వాళ్ళ దగ్గర మళ్ళీ అప్రూవల్ తీసుకొని అంత పెద్ద ప్రాసెస్. సో అనవసరంగా మాట పడే ఛాన్సెస్ ఉంటాయి. ముందే అంటే ఏంటంటే మనం అంతా రీస్టోర్ చేసి ఇచ్చాము, బ్యాకప్ చేసి ఇచ్చేసాం కదా, మన మెమరీస్ వాళ్ళ ఏమి ఉండవు కదా అనుకుంటాం. కానీ మీ ఆఫీస్ కూడా డిలీట్ చేసి ఇవ్వండి, మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే మా బ్రదర్ లాస్ అయ్యారు, కాకపోతే వాళ్ళ కొత్తగా జాయిన్ అయ్యారు కాబట్టి తెలియదు కాబట్టి ఓకే, తనకేమీ ప్రాబ్లం అవ్వలేదు వెంటనే. కాకపోతే అది లాంగ్ ప్రాసెస్ నియర్లీ తనకి. సో ఏంటంటే తను కూడా అలాగే ఫార్మాట్ చేసి ఇచ్చేసాడు. So and Amazon customer care కూడా కాల్ చేసి ఆ యాప్ అనేది డిలీట్ చేయండి అన్నా సరే అంత అది ఉండదు కదా. వాళ్ళు ఏమన్నారంటే తీసేస్తామండి, మేము అంతా ఫార్మేట్ చేస్తాము అని చెప్పి అన్నారు. కానీ అదంతా చాలా పెద్ద ప్రాసెస్. మన చేతిలో ఉన్నప్పుడే మన ఫోన్ని అంతా డిలీట్ చేసి ఇచ్చేసేయండి, ఓకేనా. ఇంకా శామ్సంగ్ S24 Ultra దీని కాస్ట్ వచ్చి ఇప్పుడు ఆన్లైన్లో అయితే 1,08,000 వరకు ఉండేది, మీకు అందరికీ తెలిసిందే. కాకపోతే ఇప్పుడు ఆఫర్ పోను, మనకి బిగ్ డీల్ ఆఫర్ జరిగింది కదా అమెజాన్లో. మాకైతే ఎంతకు వచ్చిందంటే 75,000కి వచ్చింది. అండ్ మా తమ్ముడి మొబైల్ రీప్లేస్ చేయగా మాకు 70 చేంజ్ పడిందండి. ఇదిగోండి, ఓపెన్ చేసిన తర్వాత దీనిలో అడ్వాంటేజెస్ చాలా ఉన్నాయి అండ్ చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇదంతా నాకు ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయన్నీ నాకు తెలియదు, ఎందుకంటే నేను యూజ్ చేయలేదు కాబట్టి. మా బ్రదర్ కదా యూజ్ చేస్తుంది. ఇన్ కేస్ నాకేమైనా తెలిస్తే కనుక చెప్తాను. అదిగోండి శామ్సంగ్ గెలాక్సీ, ఓకేనా. చాలా బాగుంది మొబైల్ అయితే. ఈవెన్ టీవీ సినిమా థియేటర్లో చూసినట్టు వస్తుందన్నమాట. స్క్రీన్ అంత క్లారిటీయే కానీ ఫొటోస్దే కానీ అంతా. ఇంకా తనంతా సెట్టింగ్స్ చేస్తున్నాడు. నేనైతే దేవుడి దగ్గర పెట్టి ఇచ్చానమాట మొబైల్. అంతే కదా, కొత్త వస్తువు ఏమైనా అంత కాస్ట్లీదంటే మనకి గోల్డే వచ్చేస్తుంది. నియర్లీ 10 గ్రామ్సా ఒక 6-7 గ్రామ్స్ అయినా వచ్చేస్తుంది ఆ బడ్జెట్కి అండ్ నా ఫీలింగ్. కాకపోతే పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా జాబ్ చేసే వాళ్ళకి, నలుగురిలో తిరిగే వాళ్ళకి మరి అలా అవసరం ఉంటుంది కాబట్టి. అదిగోండి దీనిలో ట్రాన్స్లేటర్స్ అన్నీ చాలా బెస్ట్ ఫీచర్స్ ఉన్నాయంట. ఆ పెన్సిల్ ఇదివరకు అయితే పెన్సిల్ అవుట్ సైడ్ ఇచ్చేవారు, ఇప్పుడు లోపల ఇస్తున్నారంట అది. ఇంకా దానికి గొరిల్లా గ్లాస్ అవన్నీ వేయించాడండి. గొరిల్లా గ్లాస్ ఆల్రెడీ వాళ్ళు ఇస్తారు, మళ్ళీ ఇంకో టెంపర్ గ్లాస్ కూడా వేయించాడు. దానికిను వీళ్ళు శామ్సంగ్ అనేది ఓన్లీ మనకి ఛార్జర్ వైరే వస్తుందండి, మన అడాప్టర్ కొనుక్కోవాలి. అడాప్టర్ను గొరిల్లా గ్లాస్కి వెనకాల బ్యాక్ పౌచ్కి అంతా కలిపి 3700 4500 అయిందండి. అది కూడా బిల్లింగ్ లాస్ట్లో యాడ్ చేశాను చూడండి. క్లారిటీ ఎంత బాగుందని చెప్పి చూపిస్తున్నాడు. దీనిలో ఏ ఏ ఫీచర్స్ కూడా ఉన్నాయి అండ్ స్టోరేజ్ మెమరీ అంతా చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇదిగోండి అడాప్టర్ అప్పుడే వెళ్ళి పర్చేస్ చేసుకొచ్చాడు. దాని మీద అయితే 3500 ఎంత ఉంది రేటు, ఓకేనా. దాని పిన్ బిల్ అవన్నీ పెట్టాను. ఈ పిన్స్ ఓకేనా. బాయ్.